Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ప్రెసెంట్ అయితే నేను 23 ఎండింగ్ లో అయితే ఉన్నాను అనమాట. సో న్యూ ఇయర్ స్టార్ట్ అవబోతుంది కాబట్టి New year Celebrations చాలా గ్రాండ్ గా అరేంజ్ చేస్తారనమాట. ఎలా జరగబోతున్నాయి అనేది మీతో షేర్ చేసేస్తాను. మీ అందరికీ కూడా kakinada Ammayi Kaburlu channel తరపు నుండి wish you very very happy new year. 23లో మీరందరూ నన్ను ఎలా అయితే సపోర్ట్ చేశారో సో అలానే ఈ 24లో కూడా మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు ఇలానే అందిస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ న్యూ ఇయర్ అంతా కూడా మీకు మంచి జరగాలని, హెల్దీగా అండ్ హ్యాపీగా ఉండాలని kakinada Ammayi Kaburlu channel నుండి మీకు once again very very happy new year.
So మేమైతే 31st night అనమాట. నైట్ వచ్చేసి 8:30 అలా స్టార్ట్ అయ్యి గ్రాండ్ జిఆర్టీకి అయితే విజిట్ చేసేసామన్నమాట. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ వచ్చేసి ఇలా అరేంజ్ చేశారు. ఏదైనా సరే, ఏ Celebrations అయినా సరే నిజంగానే ఆ పేరుకి తగ్గట్టు చాలా గ్రాండ్గా ఉంటుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ నేను ఎంట్రీస్కి సంబంధించి కూడా నేను షార్ట్స్లో అది అప్లోడ్ చేశాను. చాలామంది చూసే ఉంటారనమాట. సో ఈరోజు Celebrationsలో ఏమేమి ఉండబోతున్నాయి అనేది ఈ బోర్డులో మీరు చూడొచ్చు. అండ్ ఇంకా ఎంట్రన్స్ వచ్చేసి డెకరేషన్ అది సూపర్గా లైటింగ్తో చాలా బాగా అరేంజ్ చేశారు కదా. అండ్ ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా ఉందో. అండ్ ప్రైజెస్ అన్నీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు welcome అనేది ఇంత బాగా ఉండేసరికి. అండ్ మేము కూడా కాసేపు చాలా ఎంజాయ్ చేసాము. మేము కూడా మా న్యూ ఇయర్ని ఫస్ట్ టైం ఇలా గ్రాండ్ జిఆర్టీలో సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది మీరు కూడా కంప్లీట్గా అయితే చూసేయండి. అండ్ ఇంకా లైక్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఏంటంటే ఒక బ్యాండ్ వేస్తారనమాట. లైక్ ఇక్కడ మనం Celebrations కాబట్టి ఎవరైతే రిజిస్టర్ అవుతారో సో వాళ్ళకి ఒక ట్యాగ్ అనేది ఇస్తారు. ఇచ్చిన తర్వాత మనకి లోపలికి ఎంటర్ అయిపోవడమే అనమాట. సో ఇక్కడ చూసారా మనకి రౌండ్ సెల్ఫీ ఉంది. అండ్ మీకు చాలా ఎగ్జిబిషన్స్లో కానీ క్రాఫ్ట్ బజార్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది కదా, సో అలాంటిది అనమాట. అండ్ ఇది ఇంతకుముందు కుకింగ్ కాంపిటీషన్ జరిగింది గ్రాండ్ జిఆర్టీలో. అప్పుడు నేను మిస్ అయ్యాను యాక్చువల్లీ. ఇప్పుడైతే మిస్ అవ్వకుండా చక్కగా మేమందరం కూడా తీసుకున్నాము. అండ్ ఇక్కడ చూడండి డెకరేషన్ ఎంత బాగా న్యూ ఇయర్కి తగ్గట్టు సెలబ్రేట్ చేశారో.
లైక్ సారీ డెకరేట్ చేశారో. అండ్ ఈ థీమ్ అనేది నాకు చాలా బాగా నచ్చింది, గిటార్ పెట్టి అదిను. ఇది కుకింగ్ కాంపిటీషన్ అప్పుడు ప్రతి ఒక్కరూ పెయింట్ చేతి హ్యాండ్స్తో పాటు పెయింట్ ప్రింట్ వేసాం కదా, సో అది అండ్ అది ఇంకా అలానే ఉంచారు. నాకు చాలా హ్యాపీగా అని అనిపించింది అనమాట. ఇంకా సన్నీ, ప్రైజీ, నేను, బుజ్జి వన్ బై వన్, అంతేకాదు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. అండ్ కంప్లీట్ వీడియో అయితే నేను అంటే జరిగింది చాలా ఎక్కువ, నేను కొన్ని కొన్ని హైలైట్స్ మాత్రమే ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. సో New year Celebrations అనేది మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. నెక్స్ట్ ఇంకా ఇంత మంచి డెకరేషన్ చేసిన తర్వాత ఎవ్రీ థీమ్ దగ్గర పిక్స్ దిగాలనే థింక్ అనేది మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. సో ఆ హడావుల్లోనే అందరూ ఉన్నారనమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి థీమ్ దగ్గర ఫొటోస్ తీసుకోవడం, పిక్స్ తీసుకోవడం. అయితే మేము 8:30 అలా స్టార్ట్ అయ్యాం కాబట్టి ఇంకా మేము లైక్ ఇక్కడ మనకి ఏంటంటే డిన్నర్ వచ్చేసి సో మెనీ వెరైటీస్ అనమాట. ఇంకా 150 వెరైటీస్తో అరేంజ్ చేశారు. ఇక్కడ సో మెనీ స్వీట్స్ ఉంటాయి, లైక్ ఇంకా ఒకటి కాదు A to Z items, cakes ఉంటాయి, ఐస్ క్రీమ్స్, లైక్ జ్యూసెస్ ఇలా అనమాట. బిర్యానీస్లో సో మెనీ వెరైటీస్ ఉంటాయి, కర్రీస్లో ఉంటాయి, వెజ్ నాన్ వెజ్ కూడా కంబైన్డ్గా సో మెనీ వెరైటీస్ అయితే చేస్తారనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది సెలబ్రేషన్ అనేది. ఇక్కడ చూడండి చాలామంది లైక్ ఏమంటారు లైట్గా తినాలనుకుంటారు. సో లేదంటే టిఫిన్ కానీ ఇలా ఏది కావాలంటే అది. ఇక్కడ చూడండి మనకి చక్కగా పానీపూరితో సహా ఉంటుంది అనమాట. అంటే ఆ ట్రెడిషన్కి తగ్గట్టు సెలబ్రేషన్కి తగ్గట్టు కూడా ఫుడ్ని అరేంజ్ చేస్తారు. అదొకటి నాకు చాలా బాగా నచ్చుతుంది. మనం ఇక్కడ అన్లిమిటెడ్ కాబట్టి 150 వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మనం అలా ఎంతైనా తినొచ్చు. బట్ తినాలనుకుంటే ఫ్రూట్ సలాడ్స్ ఉంటాయి, వెజ్ సలాడ్స్ ఉంటాయి, ఇలా అనమాట. సో మెనీ వెరైటీస్ అయితే ఉంటాయి. ఇంక మేమైతే లైక్ ఇవన్నీ నేను కవర్ చేస్తున్నాను అనమాట. ఎలా ఉన్నాయి ఏంటి మీరు కూడా చూస్తారని చెప్పి. ఆ తర్వాత ఇక్కడ డీజే ఉంది అండ్ మ్యూజిక్ ఉంది, అలా ఒక యాంకరింగ్ ఉంది. సో ఈ మేడమే అనమాట యాంకరింగ్ అంతా కూడాని చాలా బాగా చేస్తారు. అండ్ అనిత మ్యామ్ చాలాసార్లు మీతో షేర్ చేశాను కదా. అండ్ ఇంకా ఇక్కడ వాళ్ళని మీట్ అయిన తర్వాత ఇంకా Celebrations స్టార్ట్ చేశారు ఆల్రెడీ. ఇంకా మ్యూజిక్ అవి పెడితే మనకి కాపీరైట్ అది వస్తుందని చెప్పి నేను మ్యూజిక్ అది పెట్టలేదన్నమాట.
ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు డాన్స్ చేయాలి. బ్యాక్ సైడ్ ఎవరున్నారు? కమ్ ఆన్ యార్.
Then next వచ్చేసి ఒక్కొక్కరితో కొన్ని కొన్ని లైక్ ఏంటంటే ఎంటర్టైన్మెంట్ అనమాట.
ఏ సాంగ్ కి డాన్స్ చేస్తారు? మా ఇష్టమా? ఓకే, మీకు ఏ హీరో అంటే ఇష్టం?
కొన్ని కాంపిటీషన్ టైపు లైక్ సరదాగా చిన్న చిన్న గేమ్స్ అలా అన్నీ ఆడించారు.
ప్రభాస్ పవన్ కళ్యాణ్. అంటే ఎలా అంటే పవన్ కళ్యాణ్ గారండి, మా ప్రభాస్ గారు అంటే కొంచెం హైట్ ఉంటారు.
అండ్ ఇంకా ఫైనల్లీ నేనైతే లైక్ తినడానికి రెడీగా ఉన్నాను అనమాట. ఏది సెలెక్ట్ చేసుకోవాలనేది కూడా ఫస్ట్ అయితే మనం స్టార్టర్స్ ఉంటాయి, సూప్స్ ఉంటాయి, సలాడ్స్ కూడా ఉంటాయి. దేనితోనైనా మనం స్టార్ట్ చేయొచ్చు. సో ఇంకా డిన్నర్లో అయితే మాత్రం సో మెనీ వెరైటీస్ ఉన్నాయన్నమాట. నాకు బాగా ప్రాన్స్ కర్రీ అయితే చాలా బాగా నచ్చింది. ఇందులో మనకి కార్న్ పులావ్ ఉంది అండ్ బిర్యానీస్లో కూడా సో మెనీ వెరైటీస్ ఉంటాయన్నమాట. ఇంకా ప్రైజెస్ అన్నీ కూడా తీసుకుని వచ్చాను. అంటే మొత్తం ఫ్యామిలీ అంతా కలిపి వచ్చాం కాబట్టి వాళ్ళకి ఇష్టమైంది ఏదో వాళ్ళని అడిగి సర్వ్ చేస్తే వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేశారు ఫుడ్ని. అండ్ ఎక్కువగా ఫ్యామిలీసే విజిట్ చేస్తారనమాట. ఏదైనా లైక్ ఇలాంటివి కండక్ట్ చేసినప్పుడు అప్డేట్స్ ఇస్తారు. సో అప్పుడు మనం ఎంట్రీ ఫీ తీసుకుని మనం రిజిస్టర్ చేసుకుంటే మనం కూడా ఇలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అందుకే నేను మీకు అప్డేట్ ఇచ్చాను. ఇంకా అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. మన గ్రాండ్ జిఆర్టీలో ఇంకా సో మెనీ Celebrations జరుగుతూనే ఉంటాయి. అప్పుడు తప్పకుండా మీకు అప్డేట్ చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేము ఫుడ్ని చాలా అయితే ఎంజాయ్ చేసాము. బుజ్జి కానీ నేను కానీ. అండ్ ప్రతి వెరైటీలో కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట ఇక్కడ. తప్పకుండా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు 31st night అనేది నా కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా మీరు నాకు సజెస్ట్ చేయొచ్చు అనమాట. ఇంకా సో మెనీ వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. అండ్ బయట కనిపించే వాళ్ళందరూ కూడా నన్ను గుర్తుపట్టి నా దగ్గరకు వచ్చి మరి మీ వీడియోస్ బాగుంటాయి అని చెప్తున్నారనమాట. ఇప్పటివరకు ఎవరైతే నన్ను మీట్ అయ్యారో వాళ్ళందరికీ once again thank you so much. And 23లో మన ఈ kakinada Ammayi Kaburlu నేను స్టార్ట్ చేశాను. సో అక్కడ నుండి మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది ఇప్పటి వరకు కూడా నాకు ఉందన్నమాట. ఇలానే ఈ 24 అంతా కూడా ఇంకా ఇంకా ఎక్కువ మంది సపోర్ట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Then next వచ్చేసి ఈ విధంగా డ్యాన్స్తో చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. డీజే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ పిల్లలు కూడా సూపర్ డ్యాన్స్ అనమాట, ఇంకా మామూలుగా కాదు. సాంగ్స్ పెట్టుకునే ఆప్షన్ ఉండుంటే నేను ఎంత బాగుండేదో అని అనిపించింది. బట్ నాకు ఎవరికైనా అంతే, మనకి యూట్యూబ్లో లైక్ మనం సాంగ్స్ పెట్టామంటే కాపీరైట్ వస్తుంది కదా, సో అందుకే నేను ఈ విధంగా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో అంతా ఫ్యామిలీస్ కాబట్టి పిల్లలు కూడా, పిల్లలతో పాటు కూడా వస్తాం కాబట్టి లేడీస్ కానీ అండ్ పిల్లలు కానీ చాలా బాగా అనమాట. అండ్ ప్రైజీ కూడా సూపర్ డ్యాన్స్ చేసింది, కనిపిస్తుందా మీకు ప్రైజీ? చూడండి, ప్రైజీ కూడా చాలా ఎంజాయ్ చేసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్లీ ఇక్కడ మనకి ఏంటంటే 3 టైప్స్ Celebrations ఉన్నాయన్నమాట. అంటే ఫ్యామిలీస్కి ఒకలాగా అండ్ అలాగే అలా అనమాట. సో మనం గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా, ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ వేరే అనమాట. థీమ్స్ వైజ్ పెట్టారు Celebrations అనేది. 3 or 4 themes 3 themes అనుకుంటా. సో పూల్ దగ్గర ఒకటి, ఇక్కడ ఒకటి, కిందన మీరు చూసారు కదా అదొకటి. అండ్ ఇక్కడ చూడండి food వెరైటీస్ ఎంత బాగా డెకరేట్ చేశారో. ఇక్కడ ఆర్గనైజింగ్ కానీ ఇదంతా నాకు చాలా బాగా నచ్చుతుంది. సో మెనీ వెరైటీస్ అనమాట. మన kakinadaలో ఎక్కడా దొరకని డిఫరెంట్ టేస్ట్ అనేది గ్రాండ్ జిఆర్టీలో ఉంటుంది. అండ్ లైక్ బ్రంచెస్ పెడతా ఉంటారు, ఇలాంటి Celebrationsకి కూడా ఇలా పెడతా ఉంటారు. అలాంటప్పుడు మనం మన సెలబ్రేషన్ని కొంచెం డిఫరెంట్గా కొంచెం సెలబ్రేషన్ అనేది చాలా అంటే మనకు గుర్తుండిపోయేలాగా కొన్ని కొన్ని Celebrations అనేది చేసుకోవాలి అని అనుకుంటాం కదా. సో అలాంటి వాటికి ఇవి చాలా బాగుంటుంది. రాజేష్ సార్ అనేది చాలామందికి తెలుసు. నేను లైక్ చాలా వీడియోస్లో కూడా షేర్ చేశాను. అండ్ చాలామంది సార్ గురించి కూడా నాకు కామెంట్స్ పెడతా ఉంటారు ఇన్స్టాగ్రామ్లో కానీ అదిను. ఓకే. అండ్ ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా మనకి గ్రౌండ్ ఫ్లోర్ లాగే పైన కూడా పిల్లలకి అది ఇక్కడ డీజే ఉందన్నమాట. ఆల్రెడీ పిల్లలు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. సో ఇలా మనకి ఏది నచ్చితే అలా నచ్చిన విధంగా మన సెలబ్రేషన్ అనేది గ్రాండ్ జిఆర్టీలో సెలబ్రేట్ చేసుకోవచ్చు అని అనిపించింది. నేను కూడా ఫస్ట్ టైం న్యూ ఇయర్కి ఇలా సెలబ్రేట్ చేసుకోవడం, మీతో పాటు నేను కూడా ఫస్ట్ టైం ఈ విధంగా చూడడం కానీ ఇలా జరుగుతాయని తెలుసుకోవడం కానీ ఇదంతాని. ఇక్కడ కూడా నేను ప్రైజీని డ్యాన్స్ చేయమని చెప్పాను. ఇంకా అలసిపోయింది, కిందన ఆల్రెడీ డ్యాన్స్ చేసింది కదా ఇంకా చేయను అని అనింది అనమాట. పిల్లలు కూడా చూసారా ఎంత హ్యాపీగా వాళ్ళ మూడ్కి తగ్గట్టు food, వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు food ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన గేమ్స్ కానీ యాక్టివిటీస్ కానీ చాలా సెలబ్రేట్ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు కూడా అంటే ఎవరికి వాళ్ళకి బోర్ లేకుండా చక్కగా Celebrations అనేది వాళ్ళందరికీ సంబంధించినట్టే ప్రిపేర్ చేస్తారనమాట అంతా కూడాని. అండ్ ఇక్కడ కపుల్స్కి కూడా చిన్న చిన్న గేమ్స్ అలాగే డ్యాన్స్ కాంపిటీషన్ లాగా కూడా పెట్టారనమాట. గెలిచిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా అండ్ కొన్ని లక్కీ డ్రాస్ కూడా తీశారు. బట్ నేనేంటంటే కొంతవరకు ఉన్నాను, కొంచెం తర్వాత మళ్ళీ నేను వీలైనంత వరకు హైలైట్స్ అనేది మీతో షేర్ చేశాను. ప్రతి వాయిస్ వెనక మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్ల నేను షేర్ చేయలేకపోయాను వాయిస్ అనేది. సో ఇలా మనకి కపుల్స్తో మంచి మంచి గేమ్స్ ఆడించారు, లైక్ డ్యాన్స్ కాంపిటీషన్స్ అవి పెట్టారు కపుల్స్ మధ్యన. సో ఇలా అనమాట. సో మా న్యూ ఇయర్ని ఇలా గ్రాండ్ జిఆర్టీలో చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తప్పకుండా చెప్పండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel.